దేశ రాజధాని ఢిల్లీని వాయు కాలుష్యం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో గాలి నాణ్యత అంతకంతకు తగ్గుతూ అత్యంత దారుణంగా పతనమైంది. ఢిల్లీలో ఒక్కరోజు గాలి పీలిస్తే సగటున 20 సిగరెట్లు తాగిన దానితో సమానంగా వాయు కాలుష్యం ఉంది. ఇప్పటికే అనేక ప్రాంతాలను రెడ్ జోన్లుగా ప్రకటించారు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి వాయు నాణ్యత ప్రమాణాల ప్రకారం గాలి నాణ్యత సూచి 400 నుంచి 500 మధ్య ఉంటే అత్యంత హానికరం. ప్రస్తుతం ఢిల్లీలోని 10 ప్రాంతాల్లో AQI 400 దాటింది. ప్రస్తుత పరిస్థితిని బట్టి ఢిల్లీని గ్యాస్ ఛాంబర్గా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యవసర పరిస్థితుల్లోనే ప్రజలు ఇంటి నుంచి బయటకు రావాలని వైద్యులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఢిల్లీ ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఢిల్లీని కాలుష్యం కమ్మేసింది. కాలుష్యానికి తోడు ఇక ఢిల్లీలో చలి తీవ్రత కూడా నానాటికి పెరిగిపోతుంది. ఇండియా గేటు పరిసర ప్రాంతాలంతా కూడా ఇప్పటికే కాలుష్యం మరింత పెరిగిపోయింది. దాదాపు ఢిల్లీలో కాలుష్యం కొంత తగ్గుముఖం చూపిస్తున్నప్పుడు కూడా ఆనంద్ విహార్ లాంటి ప్రదేశాలలో దాదాపు 379 పాయింట్లుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. ఇక ఢిల్లీ ఇండియా గేట్ కావచ్చు, అదేవిధంగా లోధి కావచ్చు, ఇతర ప్రాంతాల్లో దాదాపు 350 పాయింట్లకు పైగా కూడా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూపిస్తుంది. కాలుష్య నియంత్రణ మండలి సైతం కూడా ఇదే అంశాన్ని స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం మనం ఇండియా గేట్ పరిసర ప్రాంతాల్లో ఉన్న కర్తవ్యపథ్ వద్ద ఉన్నాం. కర్తవ్యపథ్ వద్ద మీకు విజువల్ చూపించే ప్రయత్నం చేస్తాం. ఇండియా గేట్ చూడొచ్చు, పూర్తిగా కూడా ఇండియా గేట్ను కాలుష్య దుప్పటి ఏ విధంగా కప్పేసిందో కూడా విజువల్స్లో మీరు చూడొచ్చు. పూర్తిగా కూడా ఇండియా గేట్ ఎక్కడ కూడా కానారాని పరిస్థితి అయితే నెలకొంది. దాదాపు ఇండియా గేటు ఎక్కడ కూడా విజువల్స్లో కూడా కనీసం కనిపించని పరిస్థితి నెలకొంది. దాదాపు ఇండియా గేట్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ విధంగానే ఉన్నాయని చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా సెంట్రల్ ఢిల్లీలోనే కాలుష్యం తీవ్రత ఈ స్థాయిలో ఉంటే ఇక ఢిల్లీ చుట్టుపక్కల కూడా కాలుష్య తీవ్రత నానాటికి పెరిగిపోతుంది. మరోవైపు డాక్టర్ కర్ణీ సింగ్ ప్రాంతాలు కావచ్చు, దాదాపు అక్కడ కూడా 365 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైతే, ఇక అరబిందో మార్గ్లో 314 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. మరోవైపు నోయిడా సెక్టార్లో కూడా పెద్ద ఎత్తున కూడా కాలుష్య నియంత్రణ ఉంది. మరోవైపు ఢిల్లీకి అతి సమీపంలో అంటే సెంట్రల్ ఢిల్లీకి మందిర్ మార్గ్ లాంటి ప్రదేశాల్లో 340 పాయింట్లుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది. మరోవైపు ఇటు చూడొచ్చు రాష్ట్రపతి భవన్, సౌత్ బ్లాక్, అదేవిధంగా నార్త్ బ్లాక్ ప్రాంతాలు కావచ్చు, పూర్తిగా కూడా అవి కూడా ఆ కాలుష్య దుప్పటి ఏ విధంగా కూడా కప్పేసిందో చూడొచ్చు. దాదాపు ఢిల్లీ అంతటా కూడా నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. కాలుష్యం నానాటికి పెరిగిపోతుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి ఇప్పటికే చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆఫీసులకు వచ్చే వారందరికీ కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు కూడా పూర్తిగా కూడా వారి యొక్క పని దినాలను సైతం కూడా, పని గంటలను సైతం కూడా పెంచడం జరిగింది. కాలుష్యాన్ని అరికట్టేందుకు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. మరోవైపు ఢిల్లీలో కాలుష్యాన్ని అరికట్టేందుకు ఇప్పటికే అనేక చర్యలు చేపడుతున్నారు. అయితే తాజాగా కూడా గాలి నాణ్యత అంతకంతకు పడిపోవడంతో ముఖ్యమంత్రి రేఖా గుప్తా సైతం కూడా చర్యలకు ఉపక్రమించారు. ముఖ్యంగా వాహనాల రద్దీని తగ్గించడం కోసం ప్రభుత్వ కార్యాలయాల వేళను సైతం కూడా మారుస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరోవైపు పని గంటలను సైతం కూడా 10 గంటల నుంచి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు కూడా ఈ పని దినాలను పెంచడం కూడా జరుగుతుంది. కాలుష్యాన్ని అరికట్టేందుకు ఇప్పటికే ఢిల్లీలో కొన్ని వెహికల్స్ని ఇప్పటికే దాదాపు BS4కు సంబంధించిన వాహనాలన్నింటినీ కూడా ఇప్పటికే కొన్ని ఆంక్షలు విధిస్తూనే ముందుకు వెళ్తున్న నేపథ్యం. కానీ కాలుష్యాన్ని అరికట్టే విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నప్పుడు దాని ఫలితాలు మాత్రం శూన్యంగా కనిపిస్తున్నాయని చెప్పాల్సి ఉంటుంది. నగర వాసులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు కాలుష్యం, మరోవైపు చలి తీవ్రత కూడా నానాటికి ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ ఢిల్లీలో కాలుష్యం పైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యం. ఆ పిటిషన్ పైన ఒకవేళ ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగితే సుప్రీంకోర్టు ఈ అంశంలో ఎలాంటి జోక్యం చేసుకుంటుంది, కాలుష్యాన్ని అరికట్టేందుకు ఢిల్లీకి కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ఏ విధంగా నోటీసులు ఇస్తుంది, ఒకవేళ ఇస్తే ఎలాంటి చర్యలు చేపట్టాలని కూడా కోరుతున్నది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్టు నిశాంత్ దుబేతో సతీష్, ABN Andhrajyothi.